హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇక చూడండి ఫ్రెండ్స్, అక్కడ ఉన్నదైతే బాయి. మేమైతే అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు ఇక్కడనే మంచినీళ్ళు తెచ్చుకునేది, అప్పుడు నల్లాలు లేవు. చూడండి ఫ్రెండ్స్ ఎట్లుందో మొత్తం. ఇక్కడ ఇండ్లు ఇచ్చి పెట్టి వేరు, అందరు పైన కట్టుకురు. ఇక్కడ చూడండి ప్రశాంతంగా ఉంది. ఒక్క ఇల్లు రెండు ఇల్లు మాత్రమే ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, మాది పాత బజార్ ఇది. రెండు మూడు ఇండ్లు మాత్రమే ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ పాత గోడలు. ఇగో ఇదైతే మాది గ్రామ పంచాయతీ. గ్రామ పంచాయతీ చూడండి ఫ్రెండ్స్, మొత్తం చాలా వెనకకుంది. ఊరు మొత్తం అటు ముందైపోయింది. ఇదేమో గ్రామ పంచాయతీ, ఇదేమో అయ్యగారు కోట అంటారు దీన్ని.
కోట.
అప్పుడు వెనకట ఉన్నాయి అన్ని గడీల మా గడీల లెక్క ఉండే. ఒక్కడే అయ్యగారు ఉండే మా ఊర్లే. ఆగో అయ్యగారు ఇల్లు ఇది. వాళ్ళు ఎవ్వరు లేరు పాపం ఇక్కడ. ఈ గడి మాత్రం ఉన్నది.
నామ నామ నామాలు.
చూడండి ఫ్రెండ్స్, ఇగో గ్రామ పంచాయతీ నామాలు, దేవుడు అప్పుడు కట్టిన పాత గోడలు వెనకట కట్టినవి. ఇంతవరకు ఇది కూలిపోలేదు, మొత్తం కూలగొట్టిరు కానీ ఇది ఒక్కటి మాత్రం ఉంచిర్రు. చూడండి ఫ్రెండ్స్, మా పాత బజార్ ఇది. ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. అటు లోపలికి ఎప్పుడు పోయినా మేము అక్కడ పెళ్ళిళ్ళైనా అక్కడ దేవుణ్ణి మొక్కొచ్చేది. ఇదే మా పాత ఊరు.
ఉందా?